హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీకు ఈరోజు ఆవిరి వడియాలు చూపిస్తాను. మీకు మొన్న చెప్పాను కదా వేరే రకం వడియాలు చూపిస్తాను అని. ఇవ్వండి, దీనికి ఒక గ్లాసు బియ్యం, అందులో సగం సగ్గు బియ్యం రాత్రంతా నానపెట్టేయండి. మనం తెల్లారి నుంచి ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవటమే. నానిపోయిన బియ్యం, సగ్గు బియ్యము, అల్లం, పచ్చిమిర్చి వేసి బాగా బాగా మెత్తగా మిక్సీ పట్టండి. మనకి పలసగా ఉండాలన్నమాట. మరీ పలసగా కాదు, మరీ తిక్కుగా కాదు. లావుగా అయిపోతే ఏమవుతాయి అంటే వడియం పొంగదు అనమాట. ఇవన్నీ ఉప్పు చూసుకొని మీరు సర్వ్ చేసుకోండి. మిరపగింజలు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందని వేసాను. ఇక మనం ఆవిరి వడియాలు ఎలా పడదామో చూద్దాం. ఆవిరి అంటేనే తెలుసు కదా ఇడ్లీ ఎలా ఉడుకుతాయో. అదే ఇడ్లీ పాత్రలో మనం కింద నీళ్ళు పోసుకుని పైన ఇలా పెట్టుకొని ప్రాసెస్ స్టార్ట్ చేయటమే. కొంచెం శ్రమ, ఫస్ట్ ఒక 5 నిమిషాల వరకు కొంచెం కష్టం అనిపిస్తుంది. తర్వాత తేలిగ్గా ఒక్కళ్ళే చేసేసుకోవచ్చు. ఫ్యాన్ కిందే మనకి ఆరపెట్టుకుంటే తెల్లారిపాటికల్లా ఆరిపోతాయి చక్కగా వడియాలు. తెల్లారికల్లా వడియాలు కావాలి అనుకునే వాళ్ళు ఈ విధంగా చేసుకుంటే ఆరిపోతాయి చక్కగా ఫ్యాన్ గాలికి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇవి కూడా మీకు ముందు ఏమేమి ఎలాగ ఎందుకు ఎలా ఎన్ని పెట్టానో చూస్తున్నారు కదా, అలాంటి ప్లేట్లు కావాలన్నమాట. మనం ఆవిరి వడియాలు పట్టాలంటే ఇలాంటి ప్లేట్లు కావాలి. ఒక్క కొంచెమే వేసుకుంటాం, గరిటె మొత్తం వెయ్యం. వేసుకుంటే ఒక్క గ్లాస్తో మనకి దగ్గర దగ్గరగా 100 వడియాల వరకు అవుతాయి. నేను పోసిన గ్లాసు ఇవ్వండి, 2 గిన్నెలు పెట్టాను. ఒకటేమో కడగటానికి, ఒకటేమో మనం ఆవిరి వడియాలు చూపిస్తాను తీసిన తర్వాత వేయటానికి అనమాట. మీకు రెండు చూపించాను. కడిగేది ఒకటి ప్రతిసారి కడుక్కోవాలి. చాలా బాగుంటాయి. ఇది ఒక రకం వడియాలన్నమాట. అంటే ఒక్క మనిషి ఇంట్లోనే చక్కగా హాయిగా చల్లగా ఫ్యాన్ కింద పెట్టుకొని శ్రమ పడకుండా పెట్టేసుకోవడానికి మనకి ఈ ఆవిరి వడియాలు బాగుంటాయి, ఎండలో పెట్టుకోకుండా. ఇది ఒక రకం. అన్నీ ఇలాంటివే కాకుండా రకరకాలుగా వడియాలు ఉంటాయి కదా. మీకు కనుక నచ్చితే ఈ వడియాలని మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది కొంచెం ఎలా ఉంటే ఒక్కసారైనా ట్రై చేసి మీరు కూడా కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇవన్నీ ఈ ఆవిరి వడియాలు ఇలా అయిపోతే మనం టూత్ పిక్తో కానీ మనకి ఎలా ఉండదు కడగటానికి అనమాట. అదేమో మనం ఆవిరి వడియాలు తీసిన తర్వాత నీళ్ళల్లో వేసేస్తాం. ఎందుకు వేస్తామంటే మనకి ఆ వడియము విరిగిపోకుండా చాలా మంచిగా వేసిన వెంటనే వస్తాయి. ఇంకా ముందు చూపిస్తాను. ఇంకా వడియాలు కొన్ని ఒక్కోసారి విరిగిపోతాయి, అంత మాత్రాన ఏమీ అనుకోక్కర్లేదు, బాధపడక్కర్లా వడియాలని పాడైపోతున్నాయని. వైద్యుడు కూడా అంతే, ఒకసారి వైద్యుడు కొత్త వైద్యుడు చేయడు కదా, ఇది అంతే. కొన్ని వడియాలు పోతాయి మరి.
ఇది నీళ్ళల్లో వేసేస్తాం. తీసిన ప్లేట్లన్నీ అలా వేసేసేయండి. తీసేసిన తర్వాత ఇందులో వేసి కడగటం అనమాట. మనం వడియాలన్నీ ఒకేసారి 3 ప్లేట్లు అయితే 4 ప్లేట్లు అయినా సరే అందులో వేసేయండి. వేసేసింది లాస్ట్ని ఏదైతే వేస్తామో అది తీస్తే వడియం విరిగిపోకుండా చక్కగా నీట్గా వస్తుంది అనమాట. అంటే నానితే చాలా బాగుంటుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే గిన్నెలో వేసి కడిగేయటమే. ఫ్యాన్ కింద ఆరిపోతాయి. నిజంగా తెల్లారిపాటికల్లా ఆరిపోయినాయి. అందుకని మీకు అలా వేపి ఒక్క రోజులో చూపించాను. ఇవి ఒక్కొక్క రోజు ఒక్కొక్క వడియం అనమాట. ఇది కూడా ఒక రకం. ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి, ట్రై చేయండి. పెద్దగా వస్తాయి వడియాలన్నమాట. మీ దగ్గర ఎంత పెద్ద ప్లేట్ ఉంటే అంత వస్తుంది మనకి వడియం. కాకపోతే ఈ ప్లేట్లో సరిపడగా ఉండే పెద్ద ప్లేట్ అయితే ఒకటే అవుతుంది. ఇదిగోండి ఇలా వేసేయండి. ఎన్ని ఉంటే అన్నీ వరుసగా వేసేసేయండి, మనకి శ్రమ పడక్కర్లేదు అది. ఇక ఇప్పుడు లాస్ట్ని ఏదైతే వేసామో అది తీసి నీట్గా తీసేసి ఈ గిన్నెలో వేసేయండి, అంతే. ఒక ఫస్ట్ 5 నిమిషాల వరకు మనకు కొంచెం కన్ఫ్యూజ్ అనిపిస్తుంది. చాలా చాలా తేలిగ్గా చక్కగా వచ్చేస్తాయి. టూత్పిక్తో కానీ మనకి ఏ విధంగా స్మూత్గా అదే చివరిన సూదిగా ఉండే దాంతో తీసేయండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. మనం ఒక్కళమే పట్టుకోవచ్చు. పనంతా అయిపోయిన తర్వాత కూర్చొని పట్టుకొని హాయిగా ఫ్యాన్ కింద వేసుకొని మనం కూడా శ్రమ పడకుండా చెమటలు పట్టకుండా వడియాలు పట్టేసుకోవచ్చు. క్లాత్తో వేసి, క్లాత్ కన్నా ప్లాస్టిక్ కవర్ అయితే చాలా బాగుంటాయి. నా దగ్గర ప్లాస్టిక్ కవర్ లేదు, ఇదిగోండి ఈ క్లాత్తో వేసాను. మనం ఇంట్లోనే గదిలో ఇది వేసి ఫ్యాన్ వేసేసి వేసేయండి. ఒకవేళ ఆ సమయాన్ని కనుక ఎండ ఉంటే బయట ఫ్యాన్ గాలికే పెట్టుకున్నా సరిపోతుంది. ఎండ ఉంటే పెట్టుకుంటే మీ ఇష్టం, లేకపోతే ప్రాసెస్ అయితే ఫ్యాన్ గాలికే ఆరిపోతాయి అన్నమాట. తెల్లారిపాటికల్లా కొంచెం ఉంటే తెల్లారి కొంచెం ఎండలో పెట్టుకోండి, చక్కగా మనకి నీట్గా వడియం తయారైపోద్ది, పెద్దగా వస్తుంది అనమాట. అల్లం ఫ్లేవర్ అవన్నీ చాలా బాగుంటాయి. ప్లీజ్ మీరు కూడా ట్రై చేయండి. చేసుకోవాలి, అన్ని రకాల వడియాలు ఎలా ఉంటాయో ట్రై చేసుకుంటే మనకి తెలుస్తుంది కదా ఒక్కో రకం వడియం అది. ఇది పూర్వం ఏం చేసేవారంటే మా పెద్దత్తయ్య గారు వాళ్ళు ఇది బొగ్గుల మీద లోటా పెట్టి దాని మీద చేసేవారు వాళ్ళు. ఇప్పుడేమో ఇలా చేస్తున్నారు. ఇప్పుడేమో ఒక ప్రాసెస్ అంతా నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు ఈ విధంగా వడియాలు ఆరపెట్టేయండి. ఆరిపోయిన తర్వాత మనం వేపింది తెల్లారిపటికల్లా 12:00కల్లా ఆరిపోయినవి వడియం వేపేసాను అనమాట. అంతే. ఆవిరి వడియాలు ఫ్యాన్ కింద గాలికి, ఫ్యాన్ గాలికే ఆరిపోయే వడియాలన్నమాట ఇవి. మీరు కూడా అప్పటికప్పుడు ఇవాళ వడియాలు లేవనుకుంటే రేపొద్దున పట్టేయండి, ఎల్లుండి వేపేయండి, తినేయండి, టేస్ట్ చూడండి. నచ్చితే అందరూ లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.
ఎలా ఉన్నాయో మీరు కూడా ట్రై చేసి చూడండి. ఆవిరి వడియాలు ఇదిగోండి, తెల్లారిపడకల్లా ఆరిపోయినాయి. పెద్దగా వస్తాయి అన్నమాట, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి.